Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి టెంపుల్ వ్లాగ్. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం బస్వాపురం గ్రామంలో స్వయంభూగా వెలిసిన కనకదుర్గ అమ్మవారికి గ్రామస్తులంతా ప్రబ్బండ్లు కట్టి బోనాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ జాతర అనేది ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి వెళ్ళిన మూడో రోజు ప్రబ్బండ్లు కట్టి బోనాలు సమర్పించుకుంటూ ఉంటారు. ఇక్కడ కనకదుర్గ అమ్మవారు 100 సంవత్సరాల క్రితమే స్వయంభూగా వెలిసిందని గ్రామస్తులు చెప్తూ ఉంటారు. ఈ జాతరకు గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వారు కూడా వచ్చి పాలు పొంగలు చేసి అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, చీర, రవికలు అమ్మవారికి కానుకలుగా ఇస్తూ ఉంటారు. ఇక అదే రోజు రాత్రిపూట అమ్మవారి కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. అలా జరిపించిన అనంతరం అమ్మవారిని గ్రామంలో ఊరేగింపు చేస్తూ ఉంటారు. ఈ గ్రామంలోని దుర్గా అమ్మవారు అందరి మనసులో కోరికలు నెరవేర్చడంతో ప్రతి ఒక్కరూ కూడా మొక్కులు చెల్లించుకొని తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. తమ సొంత వాహనంలో అమ్మవారిని ఊరేగింపు చేయడం కోసం వేలంపాట వేస్తూ ఉంటారు. 50,000 నుండి 1,00,000 రూపాయల దాకా వేలం పాడుతూ ఉంటారు. ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చిన భక్తులకి అమ్మవారి ఒళ్ళు నిండుకుంటూ ఉంటుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారు అన్నమాట. కనకదుర్గమ్మ ప్రభ బండ్ల రోజు అమ్మవారిని చాలా అందంగా అలంకరిస్తూ ఉంటారు. ఇంకా అమ్మవారి దర్శనం కోసం బారులు తీరుతూ ఉంటారు. తెల్లవారుజామున 4 గంటల నుంచే స్టార్ట్ చేస్తూ ఉంటారు అమ్మవారికి పాలు పొంగించడం. 12 గంటల వరకు వచ్చే భక్తులు పొంగించుకుంటూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. చాలా సరదాగాను భక్తిభావంతోనూ ఇంకా అందరూ కబుర్లు చెప్పుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట ఆ రోజు. ఈ వీడియో మీకు నచ్చిందే లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు చూడండి. Thank you for watching.